ఎందరో ఎమ్మెల్యేలు చూసిన, మైసూరారెడ్డిని చూసిన, వెంకటరెడ్డి గారి నుంచి చూసిన, వెంకటరెడ్డిని చూసిన, పేర్ల శివారెడ్డిని చూసిన, అందరినీ చూసిన. ఇంత ఆదాయం పొందిన ఎమ్మెల్యే ఎవడన్నా ఉన్నాడా? ఏమి నేనేమన్నా సంపాదించినానా? నేను మూడు మాటలు ఎమ్మెల్యేగా ఉన్నా, ఆయన రెండు మాటలు ఎమ్మెల్యేగా ఉండి కుప్పలు కుప్పలు ఎత్తి పారేసినాడు. టీములు అన్నీ అక్రమమే. ఆయన కళ్ళు పడితే హాంపట్ హాంపట్ ఆయన కళ్ళు పడితే. ఎమ్మెల్యే గారు, మీరు మాట తెప్పినారు, మీరు చెప్పిన హామీ నెరవేర్చలే, మీరు చెప్పినట్టు ఇది కట్టలేదు కాబట్టి మీరు రేపు రాజీనామా చేయి, మూడు నెలలకు నీ సొమ్మేం పోదు, నీకు నష్టమేం రాదు, రేపు ఎలక్షన్లో పోటీ చేయాలి. లేదా నువ్వు ఆ బ్రిడ్జి ఎప్పుడు కట్టిస్తావు మళ్ళా చెప్తావు, మాయమాటలు చెప్తావు, నేను మళ్ళా మాదే ప్రభుత్వం అంటావు, మేమన్నీ బటన్లు నొక్కినాం, ఓట్లన్నీ మాయే అంటావు, మళ్ళా బ్రిడ్జి కడతానంటావు. నీ మాటలు నమ్మరు. కాబట్టి నువ్వు రాజకీయ సన్యాసం చేయి, ఇంట్లో కూర్చో. kamalapuram నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందాలంటే, kamalapuram నియోజకవర్గాన్ని కాపాడాలంటే, kamalapuram నియోజకవర్గం మరలా ఇప్పుడు ముప్పై ఏళ్ళు అభివృద్ధిలో వెనక్కిపోయింది. మరలా kamalapuram నియోజకవర్గం పునర్వైభవం రావాలంటే ఈయన రవీంద్రనాథ్ రెడ్డి గారు తప్పుకోవాలా, సరైనోని ఎన్నుకోవాలా, మళ్ళా అభివృద్ధి జరగాల. నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు గమనించండి, మైసూరారెడ్డి గారు కూడా, అంటే నేను ఆయన తక్కువ చేసి మాట్లాడను, మైసూరారెడ్డి గారు కూడా kamalapuram నికి ఏం చేసినారో చెప్పండి. పోదాం పా పాపాగ్ని నది కాడికి. ఆ బ్రిడ్జి ఎవరయ్యా కట్టింది? చంద్రబాబు నాయుడిని చొక్కా పట్టుకొని నాకు నువ్వు బ్రిడ్జి శాంక్షన్ చేయండి, నువ్వు kadapa జిల్లాకి రావద్దనే జీవో ఇప్పించిన, హెలి హెలికాప్టర్ ఫస్ట్గా ఆడ దింపిన, దాన్ని ఈ శంకుస్థాపన చేయించిన, అది పూర్తి అయింది. ఆ బ్రిడ్జి వల్ల kamalapuram లో సౌకర్యాలు మెరుగైనాయా లేదా? నాకు వేరే ఉద్దేశాలు, స్వార్థముతో నేను చేరలే. కేవలం ఈ రాష్ట్రం నాశనం అయిపోతుంది, ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఒక సమర్థమైన నాయకత్వం అవసరము, ఒక మేధావి అవసరము, ఒక పరిపాలన అనుభవం అనుభవం కలిగిన వ్యక్తి అవసరమనే ఉద్దేశ్యంతో ఏదైనా కానీ రామునికి ఉడత సాయం చేసింది కదా, ఆ రకంగానైనా సరే నేను తెలుగుదేశానికి ఉపయోగపడాలా. ఈ దరిద్రపు పీడ విరగడి కావాలంటే ఖచ్చితంగా మన వంతు పాత్ర నిర్వహించాలనే ఉద్దేశంతోనే తెలుగుదేశం పార్టీలో చేరినాము. నాకు ఎటువంటి స్వార్థాలు కానీ ఇంకోటి కానీ ఇంకొకటి కానీ లేవు. తెలుగుదేశం పార్టీ కోసం ఖచ్చితంగా పనిచేస్తా. proddatur లో మా తమ్ముని కొడుకు ప్రవీణ్ కుమార్ రెడ్డికి సీటు ఇచ్చినారు ఆల్రెడీ, అది గెలిపిస్తా. భూపేష్ రెడ్డి గారికి ఎర్రగుంట్ల మండలం నాకు టచింగ్ ఉంది. నాకు ముందు నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు నా పరిచయాలన్నీ ఉపయోగించి అక్కడ కూడా తెలుగుదేశానికి మెజార్టీ వచ్చేటట్టుగా చేస్తా. మాధవీరెడ్డి గారికి Kadapa లో నాకు చాలా పరిచయాలు చక్కని అన్నీ ఉన్నాయి, అక్కడ కూడా ఆమెను గెలిపిస్తా. మాధవీరెడ్డి గారు ప్రజల్లోకి చొచ్చుకొని పోతున్నారు, అంతా ప్రజలు ఆమెకు బ్రహ్మరథం పడుతున్నారు. దాదాపు ముప్పై వేల మెజార్టీతో మాధవిరెడ్డి గారు మాధవిరెడ్డి గారు గెలుస్తారు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీకి ఉమ్మడి kadapa జిల్లాలో నా అవసరం ఎక్కడ ఉన్నా నేను ఫుల్ఫిల్ చేస్తాను.